మీకు శ్రీకాకుళంలో ఎన్ని ఎకరాలు కావాలి? ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలి సార్?
ఆహా, శ్రీకాకుళం అని కాదండి, ఇప్పుడు కోటబొమ్మాళి మండలం అన్నాను కదా.
ఆ, ఏ- ఏ జిల్లాది?
కో శ్రీకాకుళం జిల్లానే కోటబొమ్మాళి మండలం.
కొంచెం నిదానంగా గట్టిగా చెప్పండి సార్. శ్రీకాకుళం జిల్లాలో ఏ మండలంలో?
శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి మండలం.
ఆ,
ఐడియా ఉందా మీకు?
ఆ, ఐడియా ఉంది, చెప్పండి.
ఆ కోటబొమ్మ కోటబొమ్మాళి మండలంలో
ఆ,
మాకు నియర్ బై కావాలన్నమాట ఎక్కడైనా.
ఓకే, ఆ మండలంలో ఎక్కడైనా పర్లేదు.
ఆ, ఎక్కడైనా పర్లేదు కొంతవరకు.
ఓకే, ఎన్ని ఎకరాలు కావాలి?
ఆ, ఒక ఫోర్ అలా చూస్తున్నాం.
నాలుగు ఎకరాలు.
ఆ,
ఓకే, ఒక ఎకరం కాస్ట్ ఎంత పెడతారు?
అది మీరు చెప్పే బట్టి ఉంటుంది, చూసే బట్టి అగ్రికల్చరల్ ల్యాండ్కి.
అట్లా అట్లా కాదండి, మీ రిక్వైర్మెంట్ దగ్గర ఉన్నాయా లేవా అని నేను చెప్తాను. ఎకరం పది లక్షలు పెడతారా, ఇరవై పెడతారా, ముప్పై పెడతారా, ఏడు పెడతారా, ఎనిమిది పెడతారా, ఎంత పెడతారా నాకు తెలియదు కదా.
ముప్పై నలభై వరకు పెడతాం.
ఎకరం ముప్పై నలభై లక్షలు.
ఆ,
ఎకరం ముప్పై నలభై లక్షలు పెడతారా, లేదా నాలుగు ఎకరాలు ముప్పై నలభై లక్షలు పెడతారా?
ఎకరంకి ఎకరంకి.
ఎకరం ఎకరము ముప్పై నలభై లక్షలు పెడతారు.
అవునవును.
అంటే నాలుగు ఎకరాలంటే దాదాపు ఒక కోటి అరవై లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు.
అవునవును.
ఓకే, వెరీ గుడ్ సార్. తప్పకుండా ఆ ఎకరం ముప్పై నలభై లక్షల్లో బోరు, కరెంటు, ట్రాన్స్ఫార్మర్ ఏం ఉండ ఉండాలా? ఏం అవసరం లేకపోయినా పర్లేదా?
ఆ, అది మనకి అగ్రికల్చర్గా ఉపయోగపడితే చాలండి బోర్ అవన్నీ.
ఓకే, వ్యవసాయం చేసే ల్యాండ్ కావాలి మీకు.
ఆ, అవునవును.
Okay, very good. Bore, current, transformer ఉన్నా పర్లేదు, లేకపోయినా పర్వాలేదా?
ఆ, పర్లేదు.
ఓకే, తార్ రోడ్డు ఉండాలా, మట్టి రోడ్డు ఉండాలా?
ఆ, మట్టి రోడ్డు ఉన్నా పర్లేదు, తారు రోడ్డు ఉన్నా పర్లేదు.
ఓకే, మట్టి రోడ్డు ఉన్నా పర్లేదు, తార్ రోడ్డు ఉన్నా పర్లేదు.
ఆ, రోడ్ యాక్సెస్ ఉండాలి.
ఓకే, మీకైతే వ్యవసాయం చేసుకోవడానికి కావాలి.
కావాలి అదే.
Okay, very good.
ఇది ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, దానికి యాక్సెస్ మనకి ఎవరి పొలం మీద లేకుండా మనకి మనం రోడ్ యాక్సెస్ ఉంటే బాగుంటుంది.
ఓకే, మీరు ఏమంటున్నారంటే సార్, ఈ ఒకరితో మనకి పని లేకుండా మన మట్టి రోడ్డు వెళ్ళినా తార్ రోడ్డు అయినా direct car car sale car రోడ్లో పెట్టుకొని డైరెక్ట్ సేల్ అడుగు పెట్టాలి మనం.
ఉమ్, అవునవును.
ఓకే, వెరీ గుడ్, మంచి మాట చెప్పారు.
అవును.
ఓకే, నేను మీ నెంబర్ షీట్ చేసుకుంటే మీ పేరు సార్?
రమేష్ రమేష్.
మీది శ్రీకాకుళము ఎక్కడ మీది?
కోటబొమ్మాళి నర్సన్నపేట ఐడియా ఉందా? నా- నర్సన్న ఆ, నర్సన్నపేట దాటాక అక్కడ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్.
నర్సన్నపేట. నర్సన్నపేట తెలుసండి. సరే, ఓకే, నర్సన్నపేట అనుకుందాం, ఓకేనా? ఓకే,
మీరు ఎక్కడంటే మరీ కోటబొమ్మాళి అంటే ఎక్కడెక్కడో కాకుండా నియర్ బై మా విలేజెస్ కొద్దిగా నియర్ బై అయితే మాకు ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో. ఇప్పుడు మా మాది ఎక్కడంటే మాది నర్సన్నపేటకి ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది.
అర్థమైంది సార్. అంటే ఉమ్, ఉమ్,
సో మీరు వాండ్రాడ్ గ్రామం మాది.
ఉమ్.
ఆ వాండ్రాడ్కి ఒక ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో చూడాలి.
ఓకే, వెరీ గుడ్. చూ తప్పకుండా. ఇప్పుడు
చూడండి, వాండ్రాడ ఆ విలేజ్కి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో, మరీ ఎక్కువైనా కోటబొమ్మాళి మండలం చాలా పెద్దది కదా.
అవునవును అవును సార్, అవును.
అలా కాకుండా ఒక వాండ్రాడ గ్రామానికి ఒక ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో చూసి.
ఉమ్. ఇప్పుడు మీది చెలుపు మీది చెలుపు ఇప్పుడు శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేట మండలం మీది.
మాది కోటబొమ్మాళి మండలం.
ఏ ఏ మండలం?
కోటబొమ్మాళి.
కోటబొమ్మాళి మండలం.
ఓకే, మీ పేరు రమేష్. ఓకే, నేను మీ నెంబర్ ఫీడ్ చేసుకుంటాను. ఈ రోజు ఈవినింగ్ కల్లా నేను మీకు డీటెయిల్స్ మొత్తం చెప్పేస్తాను రమేష్ గారు. ఓకేనా?
సరే సరే అండి.
Thank you.